చూస్తే అసలు కని విని ఎరిగిన రీతిలో జరుగుతూ ఉంది. జై జనసేన.
ఓకే, సో చూస్తున్నారు మొత్తం కూడా ఎటువైపు చూసినా సరే మొత్తం కూడా జనాలతోటి కిక్కిరిసిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో వాహనాలన్నీ కూడా ఇక్కడ ఆగిపోతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ట్రాఫిక్ కి సంబంధించినటువంటి ట్రాఫిక్ చేయడం కూడా కష్టంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో మొత్తం కూడా ఇక్కడ చూస్తున్నాం మనం, ట్రాఫిక్ కూడా ఆగుతుంది. సో ట్రాఫిక్ ను కూడా కంట్రోల్ చేసేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తం కూడా జనసేనానికి సంబంధించి PawanKalyan నిర్వహిస్తున్నటువంటి ఈ సభ ఏదైతే ఉందో ఈ సభ ద్వారా PawanKalyan ఏం మాట్లాడతారు అనే దాని మీద అయితే స్పష్టమైనటువంటి ఆయన కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం కూడా చిత్రాడ దగ్గర ఏర్పాటు చేసినటువంటి సభ కెపాసిటీ 2 లక్షలని చెప్పి చెప్తూ ఉన్నట్టుకి కూడా ప్రస్తుతానికి దాదాపు 5 లక్షలకు పైచిలకు ఇప్పటికే అక్కడికి జనాలు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ 5 లక్షలకు సంబంధించినటువంటి జనాలకి ఎక్కడా కూడా ఇబ్బందులు కూడా తలెత్తకుండా చర్యలు తీసుకుంటున్నారు. ఇక్కడే చాలా మంది అంటే వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కూడా తలెత్తకుండా చల్లని అంటే మజ్జిగ కావచ్చు, అంతేకాకుండా చల్లటి పానీయాలను పంపిణీ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాహనాలు వచ్చేటటువంటి వాళ్ళకి కావచ్చు, అంతేకాకుండా ఇక్కడికి చాలా మంది కూడా నడిచి వస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తం కూడా అంటే ఎటువైపు చూసినా సరే జనసేనకు సంబంధించినటువంటి పార్టీ కార్యకర్తలు, నాయకులతోటి మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా కిక్కిరిసిపోయినటువంటి పరిస్థితి. సో ఇప్పటికే దాదాపు 5 కిలోమీటర్లకు పైచిలకు ట్రాఫిక్ జామ్ అయినప్పటికీ కూడా ఇక్కడ కానీ మనం కానీ చూసినట్లయితే అంతకు మించి అంటే మొత్తం కూడా అంతకు మించి ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయినటువంటి పరిస్థితి ఉంది. వాటిని ఎప్పటికప్పుడు ట్రాఫిక్ ను కూడా క్రమబద్ధీకరించేటటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. సో వాహనాల లో భారీ ఎత్తున ఇక్కడికి ప్రజలంతా కూడా తరలి వస్తూ ఉన్నారు. పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులంతా కూడా తరలి వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి కాసేపట్లో జనసేనాని PawanKalyan మంగళగిరి నుంచి ఆయన హెలికాప్టర్లో బయలుదేరి చిత్రాడ హెలిప్యాడ్కి చేరుకుంటారు. హెలిప్యాడ్కి చేరుకున్న తర్వాత సభా వేదిక దగ్గరకు వచ్చి అక్కడ కొంతమంది అంటే 21 మంది ఎమ్మెల్యేలు అలాగే ఎంపీలు మాట్లాడిన తర్వాత కొంతమంది ముఖ్యమైనటువంటి వ్యక్తులతోటి మాట్లాడించేటటువంటి పరిస్థితి ఉంది. ఎవరా ముఖ్యమైన నేతలు అంటే పార్టీకి కోట్ల రూపాయలు లేకపోతే పార్టీ ఎదుగుదలకో లేకపోతే ఇంకో దానికో డబ్బులతోటి ముడిపెట్టినటువంటి వాళ్ళు కాకుండా సామాన్యులకు అవకాశం ఇచ్చే విధంగా ఈరోజు ఆయన కార్యక్రమం ఉండబోతోంది.